మిస్టర్ యమధర్మరాజా, ఈ రాజాసాబ్ రాజాజ్ఞ ఇది. నువ్వు శీఘ్రముగా భూలోకమునకు రావలే. అవినీతి ఆఫీసర్ల గుండెల్లో బాంబులు పెట్టి చంపవలే. పేదవాడి రక్తాన్ని పీలుస్తూ లంచాలు గుంజుతున్న అవినీతి ఆఫీసర్లను శీఘ్రముగా చంపవలే. అర్థమైనదా? పేషెంట్లు తమ బాధలతో హాస్పిటళ్లకు వస్తే కొందరు కొందరు డాక్టర్లు కిడ్నీలు కోసి అమ్ముకుంటున్నారు. అలాంటి డాక్టర్లను కూడా శీఘ్రముగా చంపవలే. ఇది ఈ రాజాసాబ్ ఆజ్ఞ. నువ్వెందులకు ఆలస్యము చేయుచున్నావు యమ ధర్మరాజా? శీఘ్రముగా చంపవలే.